Hi friends, welcome back to our channel. నేను మీ సంతోషిని. 2024లో last video అండి.
ఈరోజు మా ఇంట్లో kitty party చేసుకుంటున్నాము.
అందరం కలిసి చూపి ఒకసారి. మేమందరం కలిసి రంజిత వాళ్ళ ఇంట్లో kitty party చేసుకుంటున్నాము. ఫ్రెండ్స్ అందరం కలిసి.
రజిత నేనే.
రజిత వాళ్ళ కాలనీకి మా ఇద్దరు కూడా పిలిచినందుకు thank you very much.
Jyothi, జ్యోతి, మహేశ్వరి, నవ్య, దేవి, స్వప్న, శ్వేత, హైమ,
చెప్పు పేరు.
అలా కూతురు
రేషు,
రేషు,
సంతోషిని.
కెమెరా పట్టుకుంది చూడండి, ఆమె పేరు సంతోషిని.
శ్వేతకు ఒక కలర్.
నా మీద
అయ్యో, ఈ బుట్ట.
టచ్ చేయాలి కొంచెం.
కొంచెం దగ్గర.
Yes, పడ్డది.
ఫోకస్.
అర్రే.
బుట్ట
పోయింది. 1 2 3.
ఓకే.
ఎవరైనా తలుచుకునేయండి. డైరెక్ట్. Encourage, encourage. Santosh.
స్వప్న కింద పడకూడదే.
ఇప్పుడు ఇంకెవరున్నారు?
హైమ.
పెట్టిందా?
నువ్వు బాగా ఎంత కనాలి.
మధ్యలో పెట్టు.
Left side.
మధ్యలో పెట్టు. అయ్యా, మధ్యలో వెయ్యే. చిన్నగా.
లే, ఇటు వచ్చేది ఉండే నేను.
హైమా, మహేశ్వర్ ఆడారండి, కానీ ఒకటే వేసారండి ఇద్దరు కలిసి 10 బాళ్ళల్లో.
ఇలా నించానా?
స్టార్ట్.
అట్లా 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 రంజిత బుట్టలు
నన్నే చూస్తుంది.
స్టెప్ ముందే.
అయిపోయిందా? రమ్య 2 వేసిందండి.
ఫైవ్ కదా నీకు ఇచ్చింది.
సంతోష్ ఎందుకంటే సంతోష్ అన్నేసింది. ఇగో సంతోష్
ఫైవ్ వేసింది.
సంతోష్ని 5 వేసిందండి.
ఏంటండి బాగా చేస్తారా?
సైడ్ దువ్వింది కదా, అందుకే నించుంది గ్లాస్.
రండి.
ఏ ట్రయల్ చేయండి ఎవరన్నా.
2
ఎడిటింగ్ ముఖ్యం.
3.
కఫ్లో మాత్రం
అబ్బా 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 అబ్బా.
ఇప్పుడు ఫాస్ట్ చేస్తారు శ్వేత, ఫాస్ట్ అవుతుంది.
శ్వేతకు కడిగేస్తాను.
1 2 3 start.
స్లోగా వెళ్ళండి, కాదు.
తను ఫ్రంట్కి పెట్టింది మధ్యలో. అది మంచి గుర్తు పెట్టింది అందుకే.
ఇప్పుడు పెట్టలే.
ఏమైంది?
1 2 3 go. Mummy చూడు, మమ్మీ చూడు, మమ్మీ చూడు.
Ready.
నాది ఇప్పుడే పడిపోయేలా ఉంది.
Ready, 1 2 3 go.
ఉందా? పడిపోయిందా? నన్ను
ఇప్పుడు ఫాస్ట్గా రండి, ఇప్పుడు ఫాస్ట్.
చూడు, మా ఇద్దరికి అసలు పడలేదు.
మంచిగా వచ్చింది మీ ఇద్దరు కూడా.
మీరు
అయిపోయింది.
1 2 3 start.
చదవనా?
ఓన్లీ రమ్యనేనా ఏంటి?
రండి రండి, వెళ్ళండి.
డాన్స్ చేయలేదు. నేనే ఫస్ట్.
దా సంతోష్, మనం ఒకసారి వెళ్దాం. 2 3 start.
ఎయ్,
అప్పండి అమ్మ, బయట పండి మీరు.
అరే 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 అరే,
నేనే first.
Santoshni first.
తొందరగా.
1 2 3 start.
పడిపోయింది ఇప్పుడే.
పడిపోయింది, తీసుకో.
2 పై పెట్టాల్సింది నీకు.
Fast fast.
2 పై పెట్టాల్సింది.
Wow.
Photo దిగండి ఒకటి ఇట్లా నీకు. ఫోన్ ఎడబెట్టి.
3 start. వచ్చా నెమలి.
క్వీన్.
ఉన్నాయి ఎలా ఉన్నాయో తెలియట్లేదు.
బాగానే ఉన్నాయి.
ఒక్క నిమిషం.
ఆవిడవి కొన్ని
ఒక్కొక్కటి.
1 2 3 స్టార్ట్.
ఇప్పుడు ఇక్కడ.
ఇది టైట్ ఉన్నది.
1 2 3 4 5.
అయిపోయింది.
ఈగలు వీకి పెట్టుకున్నట్టు అనిపిస్తుంది.
నెమలి ఈకలు పీకి పెట్టుకున్నట్టు అనిపిస్తుందండి.
మీకు ఎలా ఉందండి పెట్టుకునేటప్పుడు?
దొంగలేదు కదా, ఏమనిపించట్లేదు.
దుంకేటప్పుడు ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుందండి, ఎక్సర్సైజ్ అనిపించింది.
మీకు దుంకిన తర్వాత ఎలా అనిపించిందండి?
ఇవన్నీ కింద ఎక్కడ పడిపోతే
బాగుందండి, క్వీన్ కి పెట్టుకున్నట్టున్నాయి.
ఆహా, బాగుంది అయితే.
చాలా బాగా
ఎంజాయ్ చేశాను.
ఒకసారి.
దొంగ బాగా.
4, 5 అమ్మయ్య.
గేమ్స్ ఆడుకోవడం అయిపోయిందండి. చాలా ఫన్నీగా, హ్యాపీగా, ఎంజాయ్గా అనిపించింది. అందరము కలిసి ఇంట్లోనే ఈ విధంగా ఫుడ్ అయితే చేసి తీసుకొచ్చాము. అందరూ గేమ్స్ ఆడుతుంటే చిన్నపిల్లల్లా అయిపోయారు. చాలా ఎంజాయ్ చేసామండి. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. మేమైతే ఇంకా అన్నీ సర్వ్ చేసుకుంటున్నాము. చేసిన ఫుడ్స్ అన్నీ కూడా తీసుకొచ్చేసి అరేంజ్ చేసుకుంటున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది. Thank you Rajitha, మీ అందరికీ కూడా thank you మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసినందుకు. ఈ ఇయర్లో ఇది చివరి వీడియో అండి. నా ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి వెరీ వెరీ thank you అండి.
నేను పన్నీర్ కర్రీ చేశాను.
బగారా రైస్ చేశాను.
ఓకే.
నా చపాతి.
ఓకే.
నేను పాయసం చేశాను, జామకాయ తెచ్చాను.
అది నేనే, ఆ చికెన్ చేసింది నేనే, ఆ సాంబార్ చేసింది నేనే, అది నేనే.
నేనే నేనైతే స్వీట్లు తీసుకొచ్చాను. నేను స్వీట్లు,
సాంబార్ చేసింది, సాంబార్
పెరుగు,
చికెన్, సాంబార్, వాటర్ నాయే.
సాంబార్ ఎవరో కుకింగ్ చేస్తారు.
అది నేనే. చికెన్ నేనే, సాంబార్.
పప్పు చేసింది తిను.
కాదు, అన్ని దగ్గరుండి చేపించింది నేనే.
పప్పు చేసింది దేవి, పాలకూర పప్పు.
పాలకూర పప్పు
దానికి స్పూన్ ఉందా?
తీసుకోండి. మనిషికి నచ్చిన స్వీట్ పెట్టుకోండి. ఆకులు
ఇగో శ్వేత ప్లేట్.
ఎవరికైనా
పెట్టేసి ఆకులు పెట్టి అక్కడ పాచి వాళ్ళు పెట్టుకుంటారు.
ఓకే, నేను సరే చేసుకో.
కూర్చో కూర్చో.
నచ్చిన స్వీట్ అక్కడ తీసుకోండి. last కోలను వేరే.
ఇంతవరకు నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ వెరీ వెరీ thank you అండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ 2025లో కూడా నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళిపోవాలని మీరందరూ సపోర్ట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me my channel అండి.
స్వప్న తింటుందా?
ఉల్లిపాయ కూడా, ఉల్లిపాయ
అందరు వేసేసుకున్నారు.
ఇంకా ఎవరో మిస్ అయినట్టు.
టైం టైమర్ రాలేదు.
అంటే
సంతోష్ వాళ్ళు అదే ఇంకో ప్లేట్ పెట్టి పెట్టు.
అది పన్నీరా? చికెన్ వద్దు నాకు.
పప్పు మీకు వెజ్ స్వప్న.
పన్నీర్ కర్రీ ఎవరు వండిర్రు అన్నారు? స్వప్నానా?
ఇగో సాంబార్ వెజ్ వాళ్ళకి.
బకెట్ రైస్లో పెట్టేసాను కదా, మళ్ళీ టచ్ అయిపోతుంది.
కనిపిస్తున్నారా?
కనిపిస్తున్నారు.
పాయసము లాస్ట్లో పెట్టు.
ఒక్కడే స్టార్ట్ చేసి స్వప్న కాన్సెప్ట్ చెప్పాలి.
మాలేసుకున్నట్టారా? మాలేసుకున్నారు.
ఏమైనా సరే ముందనుకునేవి కానే కావు, పోస్ట్ పోన్ అయితే సడన్గా అనుకునే బాగుంటాయి.
సడన్ గా అనుకునే సక్సెస్ అవుతాయి.
ఆహా, మారుతి నగర్ వాళ్ళకి ఆకాశ యావకి వాళ్ళని పిలవాలని ఎందుకు అనిపించింది?
పార్టీ నాడు
కొంచెం గ్రేవీ.
మారుతినగర్ వాళ్ళకి ఆకాష్ లేఅవుట్ వాళ్ళని ఎందుకు పిలవాలి?
ఎందుకంటే వీళ్ళిద్దరు క్లోజ్ ఉంటారు కాబట్టి పిలవాలనిపించింది.
చేస్తాం ఆ పని ఉన్నది. మేము రజిత మీరు ఎట్లా ఫ్రెండ్స్ అయిందంటే ఆడవాళ్ళు మీ దిక్కు జోహార్లే మమ్మల్ని కలిపిందని చెప్తాను ఇక. అదే కదా మనల్ని కలిపింది.
అవును.
కరెక్టే అప్పటి నుంచే.
సబ్స్క్రైబర్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ అందరికీ కూడా advance wish you happy new year.